మొన్న మేము వేసాము అంటే అవి చిన్న మొక్కలండి. ఇప్పుడు ఈ నీలగిరి తోట కనిపిస్తుంది. ఇది ఒక ఒక కటింగు రెండు కటింగ్లు అయ్యేవి. ఇవి ఏంటంటే ఒక కటింగు రెండు కటింగ్లు కాదు, ఇది ఒక మొక్క ఏంటంటే ఒక మొక్క ఉంటేనే ఇది మూడు సంవత్సరాలకి ఖచ్చితంగా కటింగ్ అవుద్ది. కాకపోతే ఏంటంటే రెండు వేసి మూడు వేసి నాలుగు వేసి ఇప్పుడు ఇది చూడండి, ఈ నాలుగు మొక్కలు ఉన్నాయి. ఈ నాలుగు మొక్కలు ఇవి పనిచేస్తాయా? పనిచేయవు. ఇందులో నా రెండు మొక్కలు అనవసరంగా పోతాయి, రెండు మొక్కలే పనిచేస్తాయి. అందుకేంటంటే రైతులు చెయ్యాలనుకున్న వాళ్ళు జాగ్రత్తగా చేసి ఈ చెత్త చెదారము ఇది ఏది ఉండకూడదు. ఇది ఉన్నా దానికి వచ్చిన సత్తువ ఈ ఆ మొక్క వచ్చిన వేసిన ఎరువు ఈ చెత్త చెదారమే లాగేద్ది. అందుకేంటంటే రైతులు చేసినప్పుడు జాగ్రత్తగా ఏ వ్యవసాయం చేసినా సరే జాగ్రత్తగా చేసుకుంటారు. అలా ఆ చెట్టు చూడండి, దగ్గర నాలుగు ఆరు మొక్కలు ఉన్నాయి. ఆరు మొక్కలంటే ఒక మొక్క ఆరు మొక్కలంటే అవి ఎప్పుడు పెరుగుతాయి, అవి ఎప్పుడు కటింగ్ అవుతాయి, రైతుకి దీనివల్ల ఉపయోగం ఏంటి? ఉపయోగం ఏంటి లేదు. కాకపోతే ఏంటంటే చేతైన వాళ్ళు చేసుకుంటారు, చేతకాని వాళ్ళు లేదనుకుంటారు, అది పక్కన పెట్టండి. కాకపోతే ఏంటంటే చేసిన కాడికైనా నీట్గా చేసుకోవాలనేసి నేను చెప్పవలసిన నా అభిప్రాయం.